Friends, welcome to our channel Modern Maghuva. ఇవాళ నిన్న గొల్లభామ శారీస్, డ్యాన్సింగ్ డాల్ శారీస్ మొత్తం అయిపోయినాయి కదండి, స్టాక్ అవుట్ అయిపోయినాయి కదా. మళ్ళీ ఇవాళ రెండు కొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చేసానండి. ఎండ్ వరకు చూడండి, రెండు డిఫరెంట్ డిజైన్స్ చూపిస్తాను, డిఫరెంట్ కలర్స్ చూపిస్తాను. ఎండ్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీటికి ఉన్న క్రేజు ఫాలోయింగ్ మామూలుగా లేదండి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా 5 దీపాల సెట్ వస్తుంది కదా, అలా ఉందండి డిజైను. ఇదిగోండి, స్టార్టింగ్ నుంచి ఇలా ఇది రంగవల్లి డిజైన్ అండి, రంగవల్లి విత్ దీపాలు. ఇదిగోండి, ఇలా గ్లిటర్ డాట్స్ అయితే వస్తాయండి. దీన్నే సిరికోసి అంటున్నారు. ఇది ఇలా సిరోస్కి వర్క్ అయితే వస్తుందండి. ఇదిగోండి, దీనికైతే కొంచెం స్మాల్ బోర్డర్ కూడా, ఇది కూడా సెల్ఫ్, అదే చీరల్లో సెల్ఫ్ వచ్చే బోర్డరేనండి, సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చే బోర్డరే. వీటికి శారీస్కి అయితే కొంచెం మధ్యలో కూడా ఎక్కువ అక్కడక్కడా కాకుండా ఎక్కువగా వచ్చేసినాయండి. డాల్స్ కానీ మధ్యలో బుటీస్ కానీ ఎక్కువ వచ్చినాయండి. ఇదిగోండి, పళ్ళు వచ్చేసి ఇలా. ఫస్ట్ కలర్ వచ్చేసి ఇది డిసెంబరాల కలర్ అండి. డిసెంబరాల కలర్, పళ్ళపొడి కలర్ అంటారు కదా, పింక్ లో ఆ షేడ్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ అండి. ఇది మొన్నటి వీడియో అయితే మొత్తం స్టాక్ అవుట్ అయిపోయినాయండి 1 అవర్లోనే. చాలా మంది అడిగారు మళ్ళీ ఎప్పుడు తెప్పిస్తారండి అని. వీలైనంత వరకు ట్రై చేస్తున్నానండి, రీస్టాక్ అయితే చేయగలిగాను. ఇదిగోండి, ఇలా శారీ మొత్తం ఈ కలర్ మీద గ్రీన్ కలర్ బాగా కనబడుతుందండి. రంగవల్లులు, సంక్రాంతికి రంగవల్లులు దీపాలండి. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ అండి, గ్రీన్ షేడ్. ఇవన్నీ పేస్టల్ షేడ్స్ ఏనండి, డార్క్ కలర్స్ కాదు, పేస్టల్ షేడ్సే. గ్రీను అంటే గ్రీన్లో కొంచెం షేడు, బ్లూ అంటే బ్లూలో మిక్స్డ్ షేడ్స్ అండి. ఈ శారీ పోయిన లాస్ట్ టైం శారీస్కి బోర్డర్ రాలేదండి, వీటికైతే కొంచెం చిన్న బోర్డర్ కూడా వచ్చింది. వీటికి ఉన్న క్రేజు మామూలుగా లేదండి బాబు, అసలు స్టాకే దొరకట్లేదు. ఇదిగోండి, ఇది వచ్చేసి లైట్ ఏం షేడ్ అనాలి దీన్ని? ఇది వచ్చేసి మీకు వీడియోకి షేడ్ అర్థమవుతుందో లేదండి, ఏం షేడ్ అలా అనాలో కూడా అర్థం కావట్లేదు నాకు. లైట్ కలర్ అండి, ఇంతకు అన్ని పేస్టల్ షేడ్స్ ఏనండి. ఎవరైనా చూసిన వాళ్ళు అస్సలు ఆలోచించద్దండి, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉన్నాయి ఇవి కూడా. మీరు చూసి కలర్స్ ఆలోచించుకొని బుక్ చేసుకుందాం అనేది అంతవరకు స్టాక్ అయితే ఉండవండి ఇవి. శారీస్ క్లాత్ అయితే మాత్రం చాలా స్మూత్గా ఉందండి, బటరీ బటరీగా ఉంది అసలు. ఇదిగోండి, ఇది కూడా బ్లూలో ఇంకో షేడ్ అండి. ఫాస్ట్ కావాల్సిన వాళ్ళు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎవరు అడిగి హోల్డ్ చేయొద్దండి, ఎందుకంటే స్టాక్ తక్కువ ఉంది కాబట్టి మేము వేరే వాళ్ళకి ఆన్సర్ చేసుకుంటాం కాబట్టి అడిగి అయితే హోల్డ్ చేయొద్దండి. ఎవరైనా కావాలన్న వాళ్ళే అడగండి, అడిగి కూడా హోల్డ్లో పెట్టొద్దు. ఫాస్ట్గా అయితే రిప్లై ఇచ్చి బుక్ చేసేసుకోండి. ఇంతవరకు ఇది ఒకటి లాస్ట్ అండి. ఇది వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి సపోటా కలర్లో ఇది ఒక షేడ్ అండి. కాస్ట్ చెప్పలేదు కదండి, ఆల్రెడీ మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళకైతే, పాత వాళ్ళకైతే అందరికీ కాస్ట్ తెలుసు. ఎవరైనా కొత్త వాళ్ళు చేస్తున్నట్టయితే వాళ్ళ కోసమే చెప్పడం. 765 ప్లస్ షిప్పింగ్ అండి. ఇంతవరకు రంగవల్లి థీమ్ అండి. నెక్స్ట్ వచ్చేసి డాన్సింగ్ డాల్స్ అండి. నెక్స్ట్ థీమ్ వచ్చేసి డాన్సింగ్ డాల్స్. ఇది వచ్చేసి బ్లౌజ్కి ఇలా డాల్స్, జోలీ డాల్స్ వచ్చినాయండి. చాలా అయితే చాలా బాగుంది. ఇదిగోండి ఎలిఫెంట్స్, ఇలా డాల్స్ డిఫరెంట్గా వచ్చిందండి డిజైన్ అయితే. కొండపల్లి బొమ్మలు అంటారు కదా, అలా ఉందండి డిజైను. ఇది శారీ కూడా షేడింగ్ వచ్చిందండి, షిబోరి లాగా కొంచెం షేడింగ్ వచ్చింది. కలర్ కూడా సింగిల్ కలర్ కాదు, షేడింగ్ డిజైన్ వచ్చింది. ఇదిగోండి పింక్ లో బ్లూ షేడ్ వచ్చింది, అక్కడక్కడ మిక్స్ అయింది. పింక్ కి డార్క్, కింద డార్క్ పింక్, నేరేడుగా కలర్ లో బోర్డర్ లాగా వచ్చిందండి షేడు. ఇది వచ్చేసి కొండపల్లి బొమ్మలు ఎలిఫెంట్ థీమ్ అండి.
అసలు ఏ కలర్కి ఆ కలరే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి ఇవి మాత్రం. ఇది వచ్చేసి గ్రే షేడ్ అండి. గ్రే షేడ్ వచ్చేసి బ్లౌజు. శారీలో కూడా 2-3 కలర్స్ షిబోరి ప్యాటర్న్ లాగా అయితే వచ్చేసిందండి. క్లియర్గా అర్థమవుతుందా? షిబోరి లాగా వచ్చేసిందండి. షిబోరి మీద డాల్స్ డిజైన్. ఇదైతే డిజైన్ అయితే న్యూగా ఉందండి, ఇంతవరకు చూడలేదు మనం కూడా మార్కెట్లో. కొత్త డిజైన్ ఇది. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ అండి. ఎలిఫెంట్ బ్లూ వచ్చేసి బ్లౌజ్ కలరు. ఇది కూడా శారీ ఆల్ ఓవర్ ఇలా షిబోరి డిజైన్, దానిలో డాల్స్ అండి. ఈ సిరోస్కి స్టోన్స్ మాత్రం ఇక్కడ కట్చింగ్లో 1 మీటర్ 2 మీటర్ల వరకు ఓన్లీ డాల్సే వస్తాయండి. చూడండి, ఇదిగోండి ఇక్కడ బ్లౌజ్ ఎండ్ అయిపోతుంది కదా, 1 మీటర్ వరకు ఇలా కట్చింగ్లో వరకు ఓన్లీ డాల్స్ వస్తాయి. అక్కడి నుంచి సిరోస్కి వస్తుందండి. క్లియర్గా చూసి బుక్ చేసేసుకోండి. ఇక్కడ నుంచి ఫుల్ ఆఫ్ వస్తుందండి మొత్తము. ఇదిగోండి పళ్ళు కూడా ఇలా రిచ్ పళ్ళు హెవీగా ఇచ్చాడు. పళ్ళు కూడా చాలా రిచ్ లుక్ ఉందండి. ఇదిగోండి బొమ్మలు. ఇది కూడా సపోటా కలర్లో డార్క్ సపోటా కలరు బ్లౌజ్ అండి. ఇది కూడా లైట్ సపోటా కలర్ మీద షిబోరి డిజైన్ లాగా సెల్ఫ్ ప్రింట్ వచ్చింది, దాని మీద డాల్స్ డిజైన్ అండి. ఇదిగోండి ఎలిఫెంట్స్ డాల్స్ అసలు నిజంగానే ఈ బొమ్మలు తెచ్చిపెట్టినట్టే ఉన్నాయండి. ఇక్కడ ఎంత న్యాచురల్ గా ఉన్నాయంటే అంత న్యాచురల్ గా ఉన్నాయి అసలు. క్లాత్లు కానీ డిజైన్స్ కానీ అంత న్యాచురల్ గా ఉన్నాయండి. ఇదిగోండి ఇది వచ్చేసి గ్రీన్ అండి. నాకు తెలిసి ఈ డిజైన్ అయితే నేను ఇంతవరకు మార్కెట్లో కూడా చూడలేదండి. ఎందుకంటే ఆ గొల్లబామ డిజైన్లు, కోలాటం డిజైన్లు అవన్నీ చూశాను, కానీ ఇలా ఎలిఫెంట్స్ డాన్సింగ్ కొండపల్లి బొమ్మల్లాగా ఉండే థీమ్ ఇంత ఇవి ప్రింట్ కూడా చాలా ఫుల్గా వచ్చేసినాయి అండి. డాల్స్ కూడా ఇక్కడ నుంచి చూడండి షోల్డర్ దగ్గర నుంచి ఇంకా ఫుల్గా వచ్చేసినాయి అండి, పై వరకు వచ్చేసినాయి. సిరోస్కి కానీ డాల్స్ కానీ పై వరకు వచ్చేసినాయి. పళ్ళు కూడా చాలా గ్రాండ్ పళ్ళు ఇచ్చాడు. ఈ డిజైన్ అయితే చూడలేదండి నేను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదిగోండి గ్రీన్ షేడు. గ్రీన్ షేడ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా అన్ని శారీస్ కి షిబోరి అయితే వచ్చేసిందండి. సెల్ఫ్ లో షిబోరి లాగా కలరింగ్ ఇచ్చేసి దాని మీద ప్రింట్ బొమ్మలు ఇచ్చేసాడండి. ఎలిఫెంట్, ఏనుగు అంబారీ బొమ్మలు. అసలు బొమ్మలు కూడా ఒక బొమ్మలు కాదండి. ఇది వచ్చేసి ఏనుగు అంబారీ, ఇది వచ్చేసి కొండపల్లి బొమ్మలాగా ఉన్నాయి. ఇదిగోండి ఇది వచ్చేసి కొండపల్లి బొమ్మలాగా ఉంది. ఇది వచ్చేసి మళ్ళీ సింగిల్ బొమ్మ అండి.
ఇదిగో ఇది వచ్చేసి సింగిల్ బొమ్మ అండి. ఇలా మృదంగంలాగా సింగిల్ బొమ్మలు, డబుల్ బొమ్మలు, ఎలిఫెంట్స్ థీమ్ అయితే ఫుల్గా ఇచ్చేసాడండి. వీటికి మాత్రం షిబోరి ప్యాటర్న్ కానీ, డిజైన్ కానీ, పళ్ళు కానీ చాలా అంటే చాలా గ్రాండ్ లుక్. నిజంగానే ఇంతవరకు చూడలేదండి. అంటే అందరూ అమ్మాయి బొమ్మలు, కోలాటాలు, ఆ డిజైన్, ఆ థీమే, భజన చేసే థీము ఆ థీమే వచ్చిందండి. ఈ థీము కొత్తగా కొత్త థీమ్ అండి. శారీస్ కాస్ట్ వచ్చేసి 765 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. చూసేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, లిమిటెడ్ స్టాకే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అయిన డిజైనర్ శారీ అండి. క్రష్ అండి, ఇటాలియన్ క్రష్ శారీ. డిజైన్ అయితే అసలు వర్ణించలేదండి. అసలు ఏమని చెప్పాలండి, ఒక డిజైన్ ఒక థీమ్ అయితే చెప్పగలం, వర్ణించగలం. అసలు వీటిని ఇలా మల్టిపుల్గా ఉంటే అసలు ఎలా వర్ణించాలండి. శారీ అయితే లుక్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. శారీ ఓవరాల్ లుక్ అయితే గ్రీన్ షేడ్ అండి. గ్రీన్ అసలు mixing shades, mixing designs, floral leaves చాలా అంటే చాలా బాగుంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి థీమ్ అయితే. ఇటాలియన్ క్రష్ వస్తుందండి శారీ. చూడండి, శారీ అయితే మామూలుగా బౌన్సీగా ఉందండి. శారీ క్లాత్ వచ్చేసి మామూలుగా లేదండి అసలు బాబు, చాలా అంటే చాలా బాగుంది. క్రష్లో చాలా వెయిట్లెస్. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్లవర్స్, ఫెదర్స్, శారీ మొత్తం కూడా ఇలా ఫెదర్స్ డిజైన్, స్టోన్స్, ఫ్లవర్స్. ఒక థీమ్ అయితే వర్ణించగలండి ఇది అని డిజైను. ఇలాంటి శారీస్ అసలు వర్ణించలేమండి. ఇదిగోండి అసలు ఇవి 2 సెట్స్ తెప్పిస్తే వీడియో చేయకముందే ఆఫ్లైన్లో అయిపోయినాయండి. ఇంటి దగ్గర వాళ్ళు తీసేసుకున్నారు, అంత బాగున్నాయి డిజైన్స్. ఇదిగోండి ఫ్లోరల్ డిజైన్ మొత్తము. బ్రాండ్ కూడా చూసుకోవచ్చండి మీరు, టాప్ బ్రాండ్. ఈ బ్రాండ్ని బట్టే శారీస్ క్వాలిటీ అనేది అర్థమైపోతుంది మీకు. అసలు చూడండి అసలు ఎంత బాగుందో డిజైన్. న్యూ ఇయర్కి కనుక చాలా బాగుందండి పార్టీ వేర్గా. న్యూ ఇయర్కి 31st night parties కానీ చాలా అంటే చాలా బాగుందండి శారీ. ఎందుకంటే న్యూ ఇయర్ అంటే ఫెస్టివల్ కాదు కదా, అది ఇష్టం ఉన్న వాళ్ళు చేసుకునే నేచర్కి సంబంధించింది కదా. చాలా అంటే చాలా బాగుందండి థీము. ఇది వచ్చేసి గ్రీన్ షేడ్ అండి, olive green shade. Sari shade మాత్రమే చెప్తున్నానండి నేను, శారీ కలర్ ఫుల్ కలర్ అయితే నేనైతే వర్ణించలేను, అందుకని శారీ షేడ్ మాత్రమే చెప్తున్నాను. ఇదిగోండి leafy pattern, stone pattern, floral design, crush అండి. శారీ క్లాత్ కూడా క్రష్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు, రిచ్ లుక్ అయితే ఇచ్చేసాడండి. శారీ దగ్గరగా చూసుకోవచ్చు, క్రష్ మీకు కనబడుతుందో లేదో.
ఇదిగోండి శారీ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ శారీ వచ్చేసి బ్యాక్ సైడ్ ఇలా వైట్ కలర్ వచ్చింది అంటేనే అది చాలా కాస్ట్లీ శారీస్ అండి. వీటిల్లో కొన్ని అయితే ఉన్నాయండి. శారీస్ కాస్ట్ వచ్చేసి 650 రూపీస్ అండి. 650 ప్లస్ షిప్పింగ్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి 650 ప్లస్ షిప్పింగ్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మాత్రం లిమిటెడ్ స్టాకే ఉందండి, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Thank you for watching. Thank you all.